ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక్కసారి మనం HRA గురించి మాట్లాడుకుందాం. ఉద్యోగులు తప్పకుండా చూడాలి, ఎందుకంటే చాలామందికి తెలవట్లే. ఎప్పుడు పిఆర్సీలో పిఆర్సీ అంటే అసలు ఫిట్మెంటే అని చెప్పేసి భ్రమలో పడిపోతున్నారు. అసలు గత పిఆర్సీలో ఏం జరిగిందో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. గత పిఆర్సీలో ఆ పోయిన ప్రభుత్వం వచ్చేసి 30% ఫిట్మెంట్ ఇచ్చిన అని చెప్పేసి గర్వంగా చాలాసార్లు చెప్పుకుంది. చాలా మీటింగ్లలో ఉద్యోగులకు మేము బీభత్సంగా శాలరీస్ పెంచేసినాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాస్తవానికి అది ఎట్లా ఉందంటే పైన పటారం లోన లోటారం అన్నట్టుంది నిజం. ఎందుకంటే నేను చెప్తా చూడండి ఒకసారి మీరు. 30% ఫిట్మెంట్ ఇచ్చింది వాస్తవమే, కానీ 2018 జూలై తర్వాత దాదాపు 30 నుండి 40 వేల మంది ఎంప్లాయీస్ కొత్తగా రిక్రూట్మెంట్ జరిగింది. వీళ్ళకు 30% వర్తింపలేదు, కేవలం 15% మాత్రమే వర్తింపజేసేటట్టు మాస్టర్ స్కేల్స్ డిజైన్ చేశారు. అంటే ఇక్కడ 15% వాళ్ళకు లాసే. రెండవది, ఉద్యోగులకు 15% ఒక లాస్ అయ్యారు. రెండవది, హెచ్ఆర్ఎల్ దారుణంగా తగ్గించింది. జిహెచ్ఎంసీ పరిధిలో 30% HRA ఉండే, దాని కాస్త 24% చేసింది. వాస్తవానికి అసలు హెచ్ఆర్ఎస్ అనేది ఎక్కడైనా తగ్గుతుందా అండి? అది పాసిబుల్ అవుతుందా? రెంట్ అనేది రోజు రోజుకి రెంట్లు పెరుగుతూ ఉంటాయి, రెంట్లు తగ్గవు కదా. మరి ఏ విధంగా ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి కమిటీ ఏ విధంగా డిసైడ్ చేసిందో దీని మీద అసలు కొంతమంది కూడా ఉద్యోగి కానీ ఉద్యోగ సంఘాలు కానీ అసలు ఎవరు కూడా ఎఫెక్ట్ చూపించలేదు. ఒక హైదరాబాద్ చూసుకుంటే మీరు 30% నుంచి 24% తగ్గిందంటే దాదాపు 6% లెస్ చేసిరంటే మామూలు విషయం కాదు అది. 6% అంటే 2 డిఎల్ లెస్ చేసినట్టే కదా. అలాగే డిస్టిక్లలో 20% ఉండే, డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లలో 10 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో 20% ఉండే, దాన్ని కాస్త 3% లెస్ చేసిర్రు, 17% చేసిర్రు. పోనీ నెక్స్ట్ మిగిలిన దాన్ని ఇక్కడ 14% ఉండే, మామూలుగా మున్సిపాలిటీలలో కానీ 14% ఉంటే దాన్ని -1 చేసి 13% చేసిర్రు. ఇంకా దారుణమైన పరిస్థితి ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ చిన్న చిన్న పట్టణ ప్రాంతాల్లో కానీ 12% HRA ఉండే, దాంట్లో కూడా 1% తీసేసి 11% చేసిర్రు. ఇంత అన్యాయం అయితే అంత అన్యాయం. ఇవన్నీ అప్పుడున్నటువంటి సంఘాలు ఎవరు కూడా పెద్దగా దాన్ని వ్యతిరేకించలేదు. ఒక పిఆర్సీ 30% ఫిట్మెంట్ని ఫోకస్ చేసి ధన్యవాదాలు చెప్పడం, పాలాభిషేకాలు చేయడం జరిగింది. కానీ వాస్తవానికి HRA కూడా చాలా కీలకమైనటువంటి విషయం. 1% అన్నా కానీ ఓ మామూలుగా ఒక 1 lakh basic pay ఉండడానికి 1% అంటే 1000 రూపీస్ అని తగ్గినట్టే కదా. 50,000 బేసిక్ పే ఉండడానికి 1% అంటే 500 తగ్గినట్టే. అంటే అట్లీస్ట్ కరెంట్ బిల్ అయినా సేవ్ అవుతుంది అనమాట. కాబట్టి ఇది హెచ్ఆర్ఎస్ కూడా దయచేసి గమనించాలి ఉద్యోగ సంఘాలు కానీ, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ. సో ప్రజెంట్ వచ్చేటువంటి పిఆర్సీలో కూడా మళ్ళీ పాత హెచ్ఆర్ఎస్ కాకుండా ఇన్ని రకాల హెచ్ఆర్ఎస్ అంటే 24 1, 17 1, 13 1, 11 1 ఇట్లా కాకుండా రెండే రెండు హెచ్ఆర్ఏలు పెట్టుకోవాలి. ముఖ్యంగా సిటీలో ఉన్న వాళ్ళకు సరే 24 to 30% whatever it is decide చేసి, గ్రామీణ ప్రాంతాల్లో కనీసం 15 నుంచి 20% ఇస్తే బాగుంటుంది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి టీచర్స్కి కానీ లేదా ఎంప్లాయీస్ కానీ ఎవరికైనా కానీ వాళ్ళకి అలవెన్స్ ఇవ్వాలి. విలేజ్ అలవెన్స్, రూరల్ అలవెన్స్ ఇస్తే బాగుంటుంది. అట్లీస్ట్ రూరల్ అలవెన్స్ అనేది వాళ్ళు వచ్చిన బేసిక్ పేలో 5% అన్నా 10% అన్న ఇస్తే చాలా బాగుంటుంది. ఇది ఉద్యోగుల యొక్క అందరి యొక్క అభిప్రాయం కాబట్టి ఇది గమనించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.